అహింసా మార్గంలో భారతదేశానికి బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి స్వాతంత్రం తీసుకొచ్చిన జాతిపిత మహాత్మా గాంధీని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని కాకినాడకు చెందిన ప్రముఖ న్యాయవాది రాజు సత్యనారాయణ విజ్ఞప్తి చేశారు. ఏజెన్సీ టైగర్ కీర్తిశేషులు ముత్యాల రాయుడు మిత్రమండలి మరియు మేడా మహా మిత్రమండళ్ల సంయుక్త ఆధ్వర్యంలో శనివారం ఉదయం రాజమహేంద్రవరం ఆర్యాపురంలో నిర్వహించిన దండి సత్యాగ్రహం ముగింపు వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అస్పృశ్యత నివారణ, సత్యం, అహింసలకు మహాత్మాగాంధీ పర్యాయపదంగా నిలిచారని సత్యనారాయణ సందర్భంగా కొనియాడారు. మహాత్మాగాంధీ చూపిన బాటలో నేటి యువత ప్రయాణించి వారు ఎంచుకున్న రంగాల్లో ఉన్నత స్థానాలు అలంకరించారని ఆయన సూచించారు. పై రెండు మిత్రమండళ్ల వ్యవస్థాపక అధ్యక్షులు సుంకర వెంకట భాస్కర రంగారావు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. G S T department retire administrative officer Vadapalli Srinivasarao విశిష్ట అతిథిగా హాజరయ్యారు. న్యాయవాది రాజు సత్యనారాయణ జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభమైంది.
వదిలేండి. నేనంటే వదిలేండి, వదిలేండి.
ఆపకండి, మీరు చాలు చాలు. మీరు గాంధీ గారు గాంధీ గారు ఫోటో చెప్పండి.
నేను ఆపను.
గాంధీ గారి ఫోటో
ఆపేనా?
గాంధీ గారు దాంతో
ఓకే చూడ.
చూడండి, అలా చూడండి, అలా చూడండి.
ఫోటో తీసావా?
పడి పడి కాలిపోతాయి, ఫైర్ యాక్సిడెంట్ అయిపోతాయి.
సార్, నేను జిఎస్టీ డిపార్ట్మెంట్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా రిటైర్మెంట్ అయ్యాను. ఇది దండి సత్యాగ్రహం మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో మొదలుపెట్టి బ్రిటిష్ వాళ్ళకి ఎదిరించి పోరాడి, ఉప్పు మీద మాకు ట్యాక్స్ అది ఏ అవసరం లేదు, మీరు ఎక్కడి నుంచో వచ్చి మా మీద జులుం చలాయిస్తున్నారు, మేము సాల్ట్ మీద ట్యాక్స్ కట్టమని చెప్పేసి సాల్ట్
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను మాయలేడు. అలా ఇదిగో ఇక్కడ ఉన్నాను, వచ్చేస్తున్నాను.
చాలా మంచి.
ఉప్పు సత్యాగ్రహం చేసి సాధించారండి. అందరికీ ధన్యవాదాలు సార్.
Thank you. అందరూ నాకు ఫోటో తీయరా కొంచెం? ఇవ్వండి ఇవ్వండి. ఇంకా ఏం తినండి, తినట్లేదండి, జీడిపప్పు ఎవరు పెడతారని చూస్తాను నేను.
తింటారు తింటారు తింటారు.
తినండి తినండి. ఆ లోపల కూర్చోండి.
ఇవన్నీ అలా పెట్టుకుంటూ తీసుకుంటారు.
ఆయనకి అలా అలాగే వీడియో తీయండి. ఏంటి మీరు రండి దగ్గరికి. అందరికి అందరికి అందరికీ. ఇదిగో మన రమణ గారు, చెన్న వెంకటరమణ గారు చాలా ఆగ్రహం దగ్గర అవుతున్నారు ఆయన. అదేంటో తినే ప్రోగ్రామ్ అని.
దాన్ని తీసుకొచ్చానండి మా అబ్బాయి.
ఇంకా ఇంకా మీరు తీసుకోండి, మీరు తీసుకోండి. ఏం మీరు తినేసిన తర్వాత ఇవ్వాలి మీరు, అందుకని
నేను ఇవ్వాలి సార్.
తినండి తినండి, నోట్లో పెట్టుకోండి, జేబులో. అలా ముందు ఒక రెడ్డి గారు స్టార్ట్ చేయండి. ఇంకా తీసుకోండి తీసుకోండి తీసుకోండి. ఎక్కడి నుంచి వచ్చారు కాయలు తిని తిని అది పెట్టి ఇది అందించండి.
తినండి తినండి.
ఆ అబ్బాయికి ఇవ్వాలి ఇవ్వాలండి. ఏమన్నా గ్రేప్స్ ఏమన్నా అందరికీ అడిగేసాను శుభ్రంగా.
ఇస్తాను సార్. అంటే కొంచెం ఇక్కడ లూజ్గా ఉన్నాయి.
అవునండి.
Thank you.
మీరు తీసుకోండి.
ట్రే అది తేలేదు ఇవాళ తీసుకెళ్ళి అది సింపుల్ ప్రోగ్రామ్ కదా అని.
ఆ, ఏం పర్లేదు సార్, ఎంత చెట్టుకు అంత గాలి, మనం చేయడమే ఘనం.
మనం థర్టీ ఇయర్స్ తాతగారు గ్రాండ్గా చేశాం కదా.
ఈ రోజుల్లోని చేసేవాళ్ళు లేరు కదండి.
అవును అవునండి, అదే అన్నాను, ఆ కమ్యూనిటీ వాళ్ళు కూడా మర్చిపోతున్నారు. అదే అదే ఆ కమ్యూనిటీ వాళ్ళు.
మనం ఈ మాత్రం ఉన్నా చేస్తున్నామంటే అది మీ యొక్క గొప్పతనం సార్. మర్చిపోకుండా పాతయన్ని
ఆ పైకి
బాగుంది యాక్షన్.
ఇంకోటి మంచి మంచి ప్రోగ్రామ్ కనబడి పేరు గారు
సార్, ముందుగానే చెప్పండి సార్. చాలు సార్, ఇచ్చే ఇచ్చారు సార్.
పెద్ద ప్రోగ్రామ్ వద్దు అండి. కాకినాడ, విశాఖపట్నంలో అమూల్యమైన సేవ చేసి టూ ఇయర్స్గా వెళ్ళారు. స్విమ్మరు, పెద్ద వాకరు, నెక్స్ట్ ఏమో షటిల్ ప్లేయరు. ఆ పిల్లలందరూ కూడా మనకి ఆ శాసనమేట మన చోదరి మిత్రులలో యాక్టివ్గా ఉంటారు. వారిని ఇది ఆ ప్రోగ్రామ్ విశేష అతిథిగా డిస్ట్రిక్ట్ గెస్ట్గా పిలిచాం. కాకినాడ ప్లేయర్ గారు వచ్చారు, సత్యం గారు, ఆయన చీఫ్ గెస్ట్ అండి. మన శ్రీనివాస్ గారు రెండు మొక్కలు ఏంటి ఇటే ఒకసారి అయితే అయితే అది తర్వాత పెడతామండి. ఇదిగా అది వేరే వేరే ఫంక్షన్ ఉందండి. అది సీని గారి తర్వాత పెడతాం, దాంతో వీడియో దిగుతామండి సీని గారు. వదిలేనండి, నేను నా ప్లాన్ నాకు ఉంది చాలండి.